హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఏమంటే నాకు కొరియర్ అయితే వచ్చింది. ఈ పార్సల్ వచ్చిందంటే ఏందిరా పార్సల్ వచ్చింది, నేను మర్చిపోయినాను దీన్ని బుక్ చేసేసి. ఇది ఏమి ఎక్కడ అనుకుంటున్నారా? చూసేద్దాం రండి. ఇంకా ఇలా వచ్చే లోపల ఇదేమో చూసే బరువు అయితే లేదు, వెయిట్ లాస్ ఉంది. కాకపోతే ఎందుకో ఏమో ఏం బుక్ చేసినానో నాకైతే మర్చిపోయినాను. ఇంకా సరే అనేసి చూద్దాంలే అన్నట్టు ఇంకా వేరే వాళ్ళు ఏమైనా బుక్ చేసింది నాకు వచ్చిందా లేకపోతే నేనేమైనా మర్చిపోయినానా అనేసి ఒకసారి అయితే ఆలోచించుకున్నా. అప్పుడు గుర్తొచ్చిందనమాట. చెక్ చేసుకుంటే అప్పుడు తెలిసింది, ఓ మనం చేసింది కరెక్టే, బుక్ చేసినాం కదా అనేసి అప్పుడైతే గుర్తొచ్చింది. అందుకనే సరే గబగబాని పోయేసి కత్తి తీసుకొచ్చేసి దీని అయితే కటింగ్ అయితే ప్రారంభించేశాను. కటింగ్ ప్రారంభిస్తానే నాకు ఎలా ఉందో ఏమో, లోపల ఏముంటుందా ఎలా ఉంటుందా, ఎప్పుడైతే నేను ఇలాంటివి బుక్ చేసుకోలేదండి. అందుకనేసి ఇంకా సరే అనేసి గబగబా కట్ చేసేదానికి రెడీ చేస్తున్నాను. చక్కని మా ఆయన వచ్చినారు. ఏంది ఏం తెచ్చినావు, బుక్ చేస్తున్నావా, ఏం తీసినావు అనేసి అడిగినారు. ఏం లేదు, ఏదో గిఫ్ట్ కొనుక్కున్నానంటే సరే మా ఆయన కూడా ఆతృతగా ఎదురు ఎదురు చూస్తా అన్నారు. సరేలే ఏముందో అనేసి నేనైతే గార్డెన్ కోసమే బుక్ చేసినాను, ఇంకా నేనేమీ తీసుకోలేదు అట్లా అని చెప్పినాను. గార్డెన్లో అయితే చాలా వరకు చెట్లు అయితే చాలా అంటే చిన్న చిన్న దాంట్లో ఉన్నాయి కదా, ఇంకా వాటిని అయితే షిఫ్ట్ చేద్దాం అన్నట్టు ఈ లోపలే అర్థం అయిపోయి ఉంటుంది. ఇట్లా కుండీలు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే రోజా చెట్టు తెచ్చినాను మొన్న, అందుకనేసి ఆ చెట్టు దీంట్లో ఉన్నింది, చాలా హెల్తీగా ఉంది. ఈ పాట అయితే దానికి సరిపోయింది. అందుకనేసి మా ఆయనకి చెప్తాను ఏముంటుందో చూసుకో అనేసి. అంటే అంటే మా ఆయన ఏమన్నాడంటే తొందరగా తీ చూస్తాను నేను పోవాలి అంటున్నాడు. డబ్బులు ఇవి తీస్తానంటే లేదు డబ్బులు ఏం వద్దులే తీయి అంటున్నారు. సరేలే అనేసి ఇంకా నేను తీసేస్తున్నాను. తీ ఏముందా ఏముందా అనేసి అటు ఇటు తిరుగుతా అన్నాడు అనమాట. సరేలేండి నేను మీకు చెప్పేస్తున్నాను. కుండీలు అయితే ఉన్నాయి దీంట్లో. కుండీలు అంటే చిన్న చిన్న కుండీలు అయితే తెచ్చుకున్నాను, చాలా బుజ్జిగా ఉన్నాయి ఇవి. కాకపోతే నాకు ఇది దీని ఎందుకో కానీ ఒకటి మాత్రం నాకు అర్థం కాలేదు, లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇది దీంట్లో అయితే చిన్నగా అంటే ఇది ఏదైనా రిటర్న్ పెట్టాలనేసి ఏమన్నా దీన్ని పెట్టినారో ఏమో తెలీదు. ఇలాంటి కుండీలు కంఫర్టబుల్ ఉంటాయంటే ఎందుకంటే తీసి పెట్టడానికి అటు ఇటు జరపడానికి వాటికన్నిటికీ కూడా బాగుంటాయి. కానీ మట్టి కుండీలు అయితే చాలా బాగుంటాయి అనేసి నేను అనుకుంటాను. ఎందుకంటే ఎండాకాలం వస్తే ఇదంతా వేడిగా ఉంటుంది. మట్టి కుండీలు అనుకోండి అవి కొంచెం చల్లగా ఉంటాయి. ఇంకా వాటిని కోతులు అయితే పీకి పడేస్తాయి అనేసి నేనైతే అవి వాటి మీద అయితే నేను పోలేదు. ఇవి అయితే తెచ్చుకున్నాను, చాలా బాగా నచ్చినాయి. స్మెల్ అయితే అస్సలు బాగాలేదు, ఏదో కంపు కొట్టినట్టు అనిపించింది. అందుకనేసి మొఖం అలా పెట్టినాను. ఇలా చూడండి కుండీలు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. దీంట్లో అయితే ఏం చెట్లు నాటుతాను ఏమనేసి నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు. కాకపోతే నాకు మంచి చెట్లు నాటాలి అంటే కిందకి పైనకి తీసుకొని పోయేదానికి బాగా ఈజీగా ఉండాలి నాకు, అంటే నేను ఎంత వెయిట్ మోయగలను అనేసి నేనైతే చూసి ఇవైతే ఆర్డర్ ఇచ్చుకున్నాను. బాగానే వచ్చినాయి, పర్వాలేదు. కాకపోతే నాకైతే ఆ కింద చూడండి అది బాగా బుడ్డుగా ఉంది. దాన్ని హోల్స్ పెట్టిన తర్వాత ఏమన్నా లోపలికి వెళ్తుందా, మట్టి వేసిన తర్వాత ఏమైనా లోపలికి వెళ్తుందా నాకు తెలీదు. కింద అది కూర్చోవడం లేదు, అది మాత్రమే నాకు ఇబ్బంది అనిపించింది.
చూడండి, మీకు కూడా నచ్చినాయా కుండీలు? ఇవైతే నాకు తక్కువే పడినాయి అనుకుంటాను. మామూలు రేట్కి నాకైతే తక్కువ పడినాయి అని నేను అనుకుంటాను. మీరేమంటారో కామెంట్ చేసేయండి. అలానే కుండీలు బుక్ చేసుకోవాలంటే ఆఫర్లో చూసి బుక్ చేసుకోండి, బాగుంటాయి. కానీ ఫస్ట్ టైం నేను ఇది, ఇంకా ఇంతకుముందు అయితే నేను ఏం తీసుకోలేదు. ఇట్లా కుండీలు అయితే నేను తీసుకోలేదు. కానీ చెట్లు పెట్టుకోవచ్చు. చెట్లు ఏ చెట్టు పెట్టినా కానీ మనము నెక్స్ట్ దాన్ని కానీ మార్చి నాటుకోవాలన్నా కానీ ఈజీగా ఉంటాయి. అంటే కుండీలు తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. మట్టి పెద్ద పెద్ద కుండీల్లో పెడితే అది మట్టి తొందరగా రాదు, చెట్టు పీక్కొని వస్తుంది. అదేంటంటే చెట్టు మళ్ళీ బతుకుతుందో లేదో కూడా తెలియదు, అలా ఉంటుంది అనమాట. అందుకనేసి నేను ఇవి అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, కింద పెడితే అది ఊగుతుంది, అట్లనే రౌండ్ తిరుగుతుంది, బాగా కూర్చోవడం లేదు. ఎందుకో ఏమో మరి, నాకు కూడా ఇది ఫస్ట్ టైం కదా, అవన్నీ చూసి బుక్ చేసుకోవాలనేమో, లేదంటే మనం ఎలా చేసినా ఇలానే వస్తాయేమో. ఇది చాలా బాధగా ఉంది నాకైతే, ఎందుకు బుక్ చేసినామా, డైరెక్ట్గా తీసుకుంటే బాగుండే అనిపించింది. కింద చూడండి, ఇది బుడుసులాగా ఉంది కదా, ఇదైతే లోపలికి లొత్తినా కానీ అస్సలు పోవడం లేదు. ఇంకా నేను దాన్ని చలాకు పెట్టి కాల్చాల్సిందే. అన్నిటికీ అట్లే ఉన్నాయి, ఒక్కదానికేనేమో అనుకున్నా, ప్రతి దానికి కూడా అలానే ఉంది. సరిగా అంటే కూర్చోవడం లేదు. ఒకవేళ నాకు కానీ అలానే కూర్చోకపోతే ఇంకా నేను తీసింది వేస్ట్ అవుతుందేమో. ఒకసారి ట్రై చేద్దాం మట్టి వేసి, దానికి ఇంకా ఎక్కువ లొత్తితే పగిలిపోతుందేమో. చూడండి ఎంత బుడుసులాగా ఉంది. మనం డైరెక్ట్గా కొనుక్కుంటే ఇవన్నీ చూసి తీసుకోవచ్చు కదా, చాలా బాగుండే తీసుకోవచ్చేమో అనిపించింది నాకు. మీకేమనిపించిందో కూడా చెప్పేసేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా కొని అయ్యో ఎందుకు కొన్నామా అనిపించిందా మీకు? నాకైతే కుండీలు బాగా నచ్చినాయి, కానీ కాకపోతే అది కూర్చోవడం లేదు, ఒక్కటే బాధగా ఉంది. చెట్లు నాటిన తర్వాత వీటిలో ఫ్లవర్స్ వస్తే కూడా ఇవి ఇలా ఊగుతూ ఉంటే చాలా బాగోదేమో, అంటే ఫిక్స్ అవ్వదేమో మట్టిలో.